ఇండియాలో టూ వీలర్ విభాగంలో అగ్రస్థానంలో ఉన్న hero motocorp ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహన రంగంలో కూడా దూసుకుపోతోంది. విడా బ్రాండ్ కింద ఇటీవల విడుదలైన vida V two electric scooter అద్భుతమైన స్పందన లభిస్తోంది. ఇప్పుడు ఈ స్కూటర్ను కొనాలనుకునే కస్టమర్లకు మరో బిగ్ ఆఫర్ వచ్చేసింది. ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజాలు Amazon, Flipkart Vida V two scooter పై నలభై వేల రూపాయలు తగ్గింపు అందిస్తున్నాయి. అంటే బ్యాంక్ డిస్కౌంట్, ఈఎంఐ ఆఫర్లు, స్పెషల్ క్యాష్ బ్యాక్లు లాంటి అదిరిపోయే ఆఫర్లు ఇప్పుడు మీకోసం అందుబాటులో ఉన్నాయి. ఇదే కాదు, బ్యాంక్ ఆఫ్ బరోడా క్రెడిట్ కార్డుతో ఫ్లిప్కార్ట్ లో విడా వి టూ లైట్ కొనుగోలు చేస్తే ఆరు వేల రూపాయల అదనపు డిస్కౌంట్ కూడా పొందవచ్చు. ఎలక్ట్రిక్ స్కూటర్ కొనాలని ఆలోచిస్తున్న వారికి ఇదో golden chance. Hero Vida V two scooter మూడు వేరియంట్లలో అందుబాటులో ఉంది. విడా వి టూ లైట్ తొంభై ఆరు వేల రూపాయలు ఎక్స్ షోరూమ్ ధర, రెండు పాయింట్ రెండు కిలోవాట్ బ్యాటరీ, తొంభై నాలుగు కిలోమీటర్ల రేంజ్, టాప్ స్పీడ్ అరవై తొమ్మిది కిలోమీటర్లు. విడా వి టూ ప్లస్ ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షలు ఎక్స్ షోరూమ్ ధర, మూడు పాయింట్ నాలుగు నాలుగు కిలోవాట్ బ్యాటరీ, నూట నలభై మూడు కిలోమీటర్ల రేంజ్, టాప్ స్పీడ్ ఎనభై ఐదు కిలోమీటర్లు. విడా వి టూ ప్రో ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షలు ఎక్స్ షోరూమ్ ధర, మూడు పాయింట్ తొమ్మిది నాలుగు కిలోవాట్ బ్యాటరీ, నూట అరవై ఐదు కిలోమీటర్ల రేంజ్, టాప్ స్పీడ్ తొంభై కిలోమీటర్లు. సిరీస్ లో top end model Vida V two Pro smart technology, powerful performance కలిగిన ప్రీమియం ఎలక్ట్రిక్ స్కూటర్. ఇందులో ఏడు అంగుళాల T F T touch screen display, turn by turn navigation, keyless entry వంటి ఆధునిక ఫీచర్స్ ఉన్నాయి. స్టైలిష్ డిజైన్, అత్యద్భుతమైన మైలేజ్, ఆకర్షణీయమైన డిస్కౌంట్లు ఇవన్నీ కలిపి విడా వి టూని బెస్ట్ సెల్లింగ్ ఈవీ స్కూటర్లలో ఒకటిగా నిలబెట్టాయి. ఇంకా ఆలస్యం చేయకండి, ఈ స్పెషల్ ఆఫర్ ఎంతకాలం అందుబాటులో ఉంటుందో తెలియదు. మీ విడా వి టూ స్కూటర్ను ఈ రోజే బుక్ చేసుకోండి.